శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి దివ్య భవ్య మంగళ ఆశయ వైభవంతో మన శ్రీవైకుంఠపురం శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో పవిత్రోత్సవ కార్యక్రమాలు వైభవంగా నిర్వహించాలి అని ఆచార్యుల ఆజ్ఞ అనుజ్ఞ. కార్తీక బహుళ పంచమి మొదలు అష్టమి వరకు వైభవంగా భగవంతుడికి మనం సమర్పించేటువంటి వివిధ వస్తువులలో ద్రవ్యములలో ఉండేటువంటి లోప ప్రాయశ్చిత్తంగా, అలాగే భగవంతుడికి ఉండేటువంటి ప్రాకృతికమైనటువంటి దోషాలన్నీ నివృత్తి అయ్యేట్లుగా భగవంతుడి సేవగా ఆచార్య అనుజ్ఞగా జరిపేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం పవిత్రోత్సవ సేవ. ఈ పవిత్రోత్సవాలలో భగవంతుడి సంబంధమైనటువంటి మూల మంత్రాల చేత పట్టు దారములతో కొన్ని వేల దారములను ఒక చోటకు చేర్చి వాటిని మాలలుగా తయారు చేసి ఆ మాలల్లో భగవంతుడి యొక్క శక్తిని ఆపాదన చేసి మూలమంత్ర సంబంధమైనటువంటి హవన కార్యక్రమాల చేత ఆ శక్తినంతా కూడా పవిత్రాలలో నింపి ఆ పవిత్రాలను భగవంతుడికి ఆరోపణ చేస్తూ భగవత్ సంబంధమైన మూల మంత్రశక్తినంతా కూడా మనం యజ్ఞరూపంగా యజ్ఞో వై విష్ణు అని వేదం తెలిపినట్టుగా ఆ యజ్ఞంలో ఉండేటువంటి శక్తినంతా కూడా మూల మంత్రాలతో ఆ యజ్ఞపురుషుడి యొక్క శక్తితో పాటుగా మూల మంత్రాలతో ఒక శక్తిని మనం భగవంతుడి యొక్క ఈ పవిత్ర మాలలోకి ఆరోపణ చేస్తూ ఆవాహన చేస్తూ భగవంతుడికి అర్పించిన హవిస్సులన్నీ కూడా ఆ పవిత్ర మాలల్లో ఉండేటువంటి గుణాలకు శక్తిగా చేరుస్తూ భగవంతుడికి అర్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సేవ పవిత్రోత్సవ సేవ. ఈ పవిత్రోత్సవ సేవలో భగవద్భక్తులందరూ కూడా చక్కగా పాల్గొనవచ్చును. ఈ పవిత్రమాల ఎక్కడైతే ఉంటుందో భగవంతుడి యొక్క శక్తి అక్కడ ఉంటుంది అని పెద్దలు అనుగ్రహం చేస్తారు. భగవంతుడికి సమర్పించేటువంటి ఎన్నో రకాల ద్రవ్యాలలో కానివ్వండి లేదా మంత్రలోపాల్లో కానివ్వండి, ఇలాంటి లోపాలన్నీ కూడా ప్రాకృతికంగా అక్కడ ఒక రకమైన దోషాన్ని ఏర్పరుస్తాయి అని పెద్దలు చెప్తారు. అలాంటి దోషరహితమైనటువంటి భగవన్మూర్తిని మనం ఆరాధించాలి అని పెద్దలు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమమే పవిత్రోత్సవ సేవ. ఈ పవిత్రోత్సవంలో భగవద్భక్తులందరూ కూడా పాల్గొనండి. శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా వేంచేసి ఈ కార్యక్రమాన్ని చక్కగా మన చేత జరిపిస్తున్నారు. మీరందరూ సకుటుంబంగా ఈ కార్యక్రమంలో అన్వయించండి. మనకు ఆదివారం సాయంత్రాన అంకురార్పణ జరుపుకొని 3 రోజుల పాటుగా వైభవంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుతాం. చివరి రోజు అంటే అష్టమి రోజున స్వామికి లోపల ఉండేటువంటి భగవత్ సంబంధమైనటువంటి షడ్బేర రూపాల్లో ఉండేటువంటి మూర్తులలో మూలమూర్తిగా ఉండే త్రిభుమూర్తిని స్థిరంగా ఉంచుతూ ఉత్సవమూర్తులుగా మనకు ఇన్ని సేవల్లో మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి ఆ భగవన్ మూర్తులకు చక్కగా ఈ కలశాల చేత అభిషేకాన్ని సమర్పించి ఆ అభిషేక తీర్థాన్ని కూడా స్వామివారి చేత మనందరం కూడా గ్రహిద్దాం. తద్వారా మనందరం కూడా పునీతులమవుతాం, భగవద్ అనుగ్రహానికి పాత్రలమవుతాం. అందరూ కూడా భగవత్ కటాక్షాన్ని పొందుతూ ఈ కార్యక్రమంలో అనుభవిస్తూ ఈ కార్యక్రమ వైభవాన్ని అమృత రసపానాన్ని క్రోలుతూ ఈ కార్యక్రమాన్ని వైభవంగా జరిపితురుగాక అని మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఆచార్యుల దివ్య మంగళాశాసనాలు మీకు అందిస్తూ జై శ్రీమన్నారాయణ.